హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ ఈజీగా అయిపోయే దొండకాయ కర్రీ చేసుకుంటున్నాం. దానికోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొనేసి ఆవాలు జీలకర్ర కూడా వేసుకుందాం. ఆవాలు జీలకర్ర చిటపటలాడినాక ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకుంది వేసుకుందాం. వేసుకొనేసి ఉల్లిపాయ కూడా కొద్దిగా కలర్ మారేదాకా ఉంచుకొనేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. కలుపుకొనేసి కొద్దిగా కర్రీకి సరిపడా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకుందాం. పసుపు వేసుకొనేసి కలుపుకుందాము. కలుపుకొనేసి అంతా కలిసేటట్టు కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకుందాము. దొండకాయలు వేసుకొనేసి అంతా కలిసేటట్టు కలుపుకుందాం. దొండకాయలు బయట ప్యాన్లో వండితే ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా. పొద్దున్న పూట పిల్లల స్కూలు ఆఫీస్ అనేసి ఉంటుంది, హడావిడి అయిపోతుంటుంది. ఇలా కుక్కర్లో వేసుకున్నాం అనుకో తొందరగా అయిపోతుంది, మంచిగా కూడా ఉంటుంది. దొండకాయలు కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకోవడంతో ఆ దొండకాయ ముక్కలలో ఉన్న వాటర్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. నేను కర్రీకి సరిపడా వేసుకున్నాను ఇప్పుడే, ఇంకా మళ్ళీ ఏం వేసుకోను. వేసుకునేసి అంతా కలిసేటట్టు కలుపుకుందాం. కలుపుకొనేసి రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకుందాం. వేసుకొనేసి రెండు నిమిషాలు మగ్గించుకుందాం. మగ్గించుకొనేసి ఇంత కూడా మాడదు అసలు. ఆవిరికి అందులోంచి వాటర్ వచ్చేస్తాయి కర్రీలో నుంచే. చుక్క నీళ్ళు వేయకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఏమో కుక్కర్లో వేస్తున్నాం కదా నీళ్ళు వేయకపోతే మాడుతుంది, ఇలాంటి ఆలోచన అస్సలే వద్దండి. కాకపోతే కొద్దిగా చిన్న మంట మీద పెట్టాలి. మనం వేరే పని చేసుకునే లోపు ఈ కూర కూడా అయిపోతుందండి చిన్నగా పెట్టేస్తే. కర్రీ కూడా కారం పొడి వేసుకుందాము. కారం పొడి వేసుకొని కలుపుకొనేసి మూత పెట్టేసుకుందాం. చూడు, నేను ఒక్క డ్రాప్ వాటర్ కూడా పోయట్లేదు. మూత పెట్టేసుకొనేసి చిన్న మంట మీద రెండు విజిల్ రానిద్దాము. రెండు విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయేదాకా ఉండనిచ్చేయాలి. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూసుకుందాము. ఇదిగో చూడండి, మనం ఒక్క చుక్క వాటర్ పోయలే కదా, అయినా సరే ఎన్ని వాటర్ వచ్చినాయి. కొద్దిగా కూడా మాడదు. అలాంటి ఆలోచనే అవసరం లేదు. అయ్యో చుక్క నీళ్ళు వేయకపోతే ఎట్లా మాడుతుంది అనే ఆలోచనే అవసరం లేదండి. చాలా బాగుంటుంది, మెత్తగా ఉడికి ఉడికిపోతుంటాయి అన్నమాట. టైం కూడా సేవ్ అవుతుంది. మీకు ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.